వికారాబాద్ లో చెరువులోకి దూసుకు వెళ్లిన కారు వికారాబాద్ జిల్లా కేంద్రంలో ప్రమాదవశాత్తు శివారెడ్డిపేట చెరువులోకి కారు దూసుకు వెళ్లింది ఏపీ ముప్పై ఏడు ఏటి ఐదు సున్నా సున్నా గల కారు హైదరాబాద్ నుండి వికారాబాద్ అనంతగిరి పర్యాటక కేంద్రానికి వస్తున్నట్టు తెలుస్తోంది అయితే పొగమంచుకు రోడ్డు ఇరువైపులా సూచిక బోర్డులు లేకపోవడంతో ఒక్కసారిగా శివారెడ్డిపేట చెరువులోకి కారు దూసుకు వెళ్ళింది అయితే కారులో ఐదుగురు ప్రయాణిస్తున్నట్టు తెలుస్తోంది నలుగురు మాత్రం క్షేమంగా గుట్టుపైకి రాగా ఒకరు గల్లంతైనట్టు సమాచారం ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది సమాచారం అందుకున్న వికారాబాద్ పట్టణ పోలీసులు సహాయక చర్యలు చేపట్టి చెరువుల నుండి కారును ట్రైన్ల సహాయంతో బయటకు తీశారు ఘటనా స్థలానికి చుట్టుపక్కల వారు గ్రామాల ప్రజలు భారీ ఎత్తున చేరుకున్నారు ఉదయం ఐదు గంటలకు మాకు హండ్రెడ్ డయల్ వచ్చింది ఒక లోకల్ పర్సన్ కాల్ చేసిండు ఒక కార్ లోపట చెర్లో ఉన్నది దాంట్లో ఐదుగురు వ్యక్తులు ఉంటాయి నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి ఒక ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి సేఫ్ గా బయటకు వచ్చారు ఒక అబ్బాయి అందులో కనపడట్లేడు ఇప్పుడు గజాయిత కాలం పిలిపించి వాళ్ళను ఆ అబ్బాయిని బయటికి తీపించడానికి ప్రయత్నిస్తున్నాం కారును కూడా ఇప్పుడే బయటికి తీయడం జరిగింది ఆ ఐదు గంటల ప్రాంతంలో పొగ మంచు చాలా ఎక్కువగా ఉంది ఏమైనా వెహికల్ వచ్చి కొట్టిందా లేకపోతే వాళ్ళే ఎక్కువ స్పీడ్ లో పోయి చీరలకు పోయారో ఇంకా తెలియదు దాన్ని ఇప్పుడే చూస్తున్నాం కి అయితే రెండు సార్లే డ్యామేజ్ అయ్యింది ఏదైనా వెహికల్ డీక్ కొన్నదా లేకపోతే వీళ్ళే స్పీడ్లో పొగ మంచు కనపడక చీరలకు వేయరు అనేది ఇప్పుడు తెలుసుకోవాలి మనం అతని పేరు గుణ మిగతా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి వాళ్ళు బయటకు వచ్చేసారు వాళ్ళని ఈషా హాస్పిటల్లో జాయిన్ చేసిన

అనంతగిరి వెళ్దామని సో అరౌండ్ త్రీ థర్టీ అలా స్టార్ట్ అయ్యాము సో ఎర్లీ మార్నింగ్ సండే చూసి వస్తాయి సో అక్కడి నుంచి వెళ్ళాము వెళ్ళేసి లైక్ ఆన్ ద వేలో త్రీ థర్టీ ఫోర్ థర్టీ ఆ టైంలో లైక్ మేము మా లైన్లో వెళ్తున్నాం ఫుల్ ఫాగ్ ఉంది మేము ఆల్రెడీ అజార్లోకి ఆన్ చేసాం అన్నీ ఆన్ డిమాండ్ పుట్టుకుంటే నెమ్మదిగా వెళ్తున్నాం మినిమమ్ ఒక నైట్ తెలుసు ఫిఫ్టీ రేంజ్ ఫార్టీ రేంజ్లో ఆ రేంజ్లో నెమ్మదిగా వెళ్తున్నాం అసలు ఏం కనిపించట్లేదు సో బస్సు ఏమైందంటే లైక్ కంప్లీట్గా మా లైన్లోకి వచ్చింది అది మా టూ వే కదా ఒకటే చిన్న చాలా చిన్నగా ఉంది రోడ్డు సో డైరెక్ట్గా వచ్చేసింది మేము ఏంటంటే రైట్ మా లైన్లోకి రాగానే మేము తప్పించుకుందామని తిరిగితే చిన్న డాష్ ఇచ్చేసింది చిన్న డాష్ ఇచ్చేసరికి మేము కంప్లీట్గా దాంట్లోకి ఆ చెరువులోకి వెళ్తున్నాం బస్సు బస్సులో వెళ్ళిపోయింది అంటే చిన్న మీరు ఆ కారు ఫొటోస్ చూసినా మీకు అర్థమవుతుంది ఎక్కడ డాష్ ఇచ్చిందండి అక్కడ ఎక్కడైతే డాష్ ఇచ్చిందో వాళ్ళిద్దరికీ ఇబ్బంది అయింది లైక్ వాళ్ళిద్దరే మనకి వాళ్ళిద్దరిలో ఒకళ్ళే కనిపించట్లేదు ఒకరికి సీరియస్గా ఉంది సో మిగతా ముగ్గురు మానే సేవ్ అయిపోయాం నేను వెంటనే కారు అవ్వగానే వెంటనే నేను కిందకు దిగాను కిందకి వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు స్విమ్మింగ్ రాదు వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు వెళ్ళిపోగానే నేను ఒక్కరిని మొత్తం కారు చుట్టూ చెక్ చేస్తాను ఎక్కడ ఉన్నారు కారు లోపలికి వెళ్ళాను మళ్ళీ లోపలికి వచ్చి లోపల ఇద్దరు చెక్ చేస్తాను ఇద్దరు కనిపించలేదు వెంటనే కార్ ముందుకు వచ్చి నేను కిందనే నాకు చూసేలా చెయ్యి చేయలే అనగానే తగలగానే వెంటనే కిందకి లోపలికి వెళ్ళి తీసేసి పైకి తెచ్చేసాను పైకి తెచ్చేసి పెట్టేశాను ఇంకా అబ్బాయిని ఆల్మోస్ట్ వన్ అవర్ సర్చ్ చేశాను కానీ నాకేం దొరకలేదు తర్వాత పోలీసులు కాల్ చేస్తాము ఫైర్ ఇంజిన్ వచ్చింది కానీ వాళ్ళు ఏం మినిమమ్ జీరో రెస్పాన్స్ నాతోనే తాడిచ్చి మీరే కార్ కట్టండి మేము లాగుతాం కార్ని అబ్బాయిని సేవ్ చేయండి అంటే ఆల్రెడీ చచ్చిపోయిండి చచ్చిపోతారు ఇంకెందుకు అంటున్నారు కార్ తెస్తాం అని నేను చెప్తాను తర్వాత ఫైర్ స్టేషన్లో ఒక నలుగురు వచ్చారు ఎవరు మినిమం కూడా లోపలికి వెళ్ళి ఏమి మినిమమ్ జీరో హెల్ప్ అనమాట వాళ్ళు అక్కడ బయట ఉంది మామూలు జనాలు ఆగెలా చూస్తారో పోలీసులు కూడా అలాగే చూశారు సో వాళ్ళని అనాలో లేదో తెలియదు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదో తెలియదు ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చారు వాళ్ళ లైఫ్ జాకెట్స్ అవి ఉన్నాయి సరే లోపల దిగలేదు ఆఫ్టర్ అందరూ వచ్చి కొంచెం పబ్లిక్ కొంచెం అడవి చేసి అడిగాక లోపల దిగారు దిగేసి రెండు మూడు ఇలా కొంచెం నార్మల్ గా ఎతకడం వచ్చిన సర్చ్ చేస్తారు జస్ట్ మళ్ళీ బ్యాగ్ నేను వెంటనే ఇంకా సీరియస్ బ్రదర్ కొంచెం కొంచెం క్రిటికల్ గా లైక్ లైక్ కాన్షియస్లో లేరు లైక్ లంచ్ మూడతో వాటర్ ఫిల్ అయ్యి ఉంది పేరు గుణ గుణశాఖ గుణశేఖర్ సో లైక్ సర్చ్ లో ఉందంట నేను అక్కడ నుంచి వచ్చాను నేను ఇంకా సీరియస్ గా ఉందని చెప్పేసి నేను ఇక్కడ వచ్చాను చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి